నేడు మాన్యశ్రీ కాన్షిరాం గారి 91వ జయంతి సందర్భంగా ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర అధినాయకులు విశారదన్ మహారాజ్ గారి ఆదేశానుసారం నేడు వరంగల్ జిల్లా ధర్మ సమాజ్ పార్టీ వరంగల్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సాగుతున్నటువంటి ఈ యొక్క కాన్షిరాం గారి జయంతి వేడుక కార్యక్రమానికి విచ్చేసినటువంటి ధర్మ సమాజ్ పార్టీ నాయకులకు, అదేవిధంగా వరంగల్ జిల్లా కమిటీ, వరంగల్ జిల్లా ప్రజలందరికీ కూడా మాన్యవారి కాన్షిరాం గారి జయంతి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. ఈ యొక్క భారతదేశము బుద్ధుడు అశోకుని కాలం తర్వాత ఈ యొక్క భారతదేశాన్ని కుల వ్యవస్థలో ప్రజల్ని విభజించి బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు, అతిశూద్రులుగా విభజించినటువంటి సమాజంలో ఉన్నటువంటి తరుణంలో ఈ యొక్క దేశంలో ఈ దేశాన్ని పరిపాలించింది ఎవరు అంటే అగ్రవర్ణ సమాజం యొక్క దేశాన్ని పరిపాలించింది. ఈ దేశాన్ని పరిపాలించడానికి అనర్హులుగా ఉన్నటువంటి శూద్రులు, అతిశూద్రులు ఎప్పటికీ అనర్హులుగానే ఉండేటువంటి ఆలోచనతోటి ఈ యొక్క దేశాన్ని కుల వ్యవస్థగా నిర్మించడం జరిగింది. ఆ కారణంగానే ఈ దేశంలో ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సమాజము ఈ దేశంలో ఉన్నటువంటి రాష్ట్ర నాయకత్వానికి, దేశ నాయకత్వానికి కూడా దూరంగా నెట్టివేయడం జరిగింది. ఆ తరుణంలో ఈ దేశంలో పట్టి పీడిస్తున్నటువంటి కుల వ్యవస్థని, అదేవిధంగా ఈ యొక్క దేశంలో పట్టి పీడిస్తున్నటువంటి అగ్రవర్ణ సమాజాన్ని కూడా నిర్మూలించాలంటే ఈ దేశంలో ఉన్నటువంటి అణగారిన కులాలు కూడా దేశాన్ని పరిపాలించాలన్నటువంటి ఆలోచనతోటి ఒక మామూలు ఉద్యోగంలో చేస్తున్నటువంటి వ్యక్తి మాన్యవర్ కాన్షిరాం గారు ఒక సైంటిస్ట్గా చేస్తున్నటువంటి తరుణంలో అంబేద్కర్ గారు చనిపోయిన తర్వాత తను బాధపడుతున్నటువంటి ఒక మిత్రుడి నుంచి అంబేద్కర్ గారి గురించి తెలుసుకొని, అంబేద్కర్ గారిని అధ్యయనం చేసి, అంబేద్కర్ గారిని పూర్తిగా అర్థం చేసుకొని, ఇక జీవితం అంటే నేను ఏదో మరి పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసి నేను బతకడం కాదు, ఈ సమాజంలో అణగారిన కులమైనటువంటి ప్రజలందరూ కూడా చైతన్యపరిచి అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానాన్ని దేశ ప్రజలందరికీ కూడా అర్థం చేసి అణగారిన కులాలను ఈ యొక్క దేశ సింహాసనం పైన నిలబెట్టాలన్నటువంటి ఆదేశంతో ముందుకు వచ్చినటువంటి వ్యక్తి మాన్యశ్రీ కాన్షిరామ్ గారు. ఈ దేశంలో రాజరికానికి, ప్రజాస్వామ్యానికి అద్దంగా పట్టేటట్లు అణగారిన కులాలు ఈ యొక్క దేశాన్ని పరిపాలించిన ఆలోచనతోటి ఒక్కొక్క కులాన్ని ఏకం చేసి బీసీలని, ఎస్సీలను, ఎస్టీలని ఏకం చేసి ఉత్తరప్రదేశ్లో ఒక మహిళని అక్కడ సింహాసనం పైన నిలబెట్టినటువంటి వ్యక్తి మాన్యశ్రీ కాన్షిరామ్ గారు. ఆ మాన్యశ్రీ కాన్షిరామ్ గారితోటి పనిచేసినటువంటి వ్యక్తే మా యొక్క విశారదన్ మహారాజ్ గారు, ధర్మ సమాజ్ పార్టీ అధినాయకులు విశారదన్ మహారాజ్ గారు. వారి యొక్క విధానాన్ని, ఆలోచన విధానాన్ని పూర్తిగా అర్థం చేసుకొని వారు చేసినటువంటి కొంత సిద్ధాంతము కొంత పక్కకు ఉండడం వల్లనే ఆ ఆలోచన విధానాన్ని పూర్తిగా ఈ యొక్క రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ పూర్తిగా అర్థం చేయించి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రజలందరూ కూడా ఏకం చేసి మాన్యశ్రీ కాన్షిరాం గారి ఆలోచన విధానంతో ఇక్కడ అగ్రకులాలని పక్కకు నెట్టేసి అణగారిన కులాలను సింహాసనం మీద ఉంచాలన్నటువంటి ఆలోచనతోటి విశారదన్ మహారాజ్ గారు 5000 కిలోమీటర్ల యాత్ర, 10,000 కిలోమీటర్ల యాత్ర ప్రయాణం చేస్తూ బీసీ, ఎస్సీ, ఎస్టీలను అందరినీ కూడా చైతన్యపరిచి రాజాధికారం వైపు నడిపిస్తున్నటువంటి వ్యక్తి డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు. కాబట్టి వారి యొక్క ఆలోచన విధానాన్ని విజయవంతం చేయడం కోసం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వేల మంది కార్యకర్తలు కూడా ధర్మ సమాజ్ పార్టీ నాయకత్వంలో పనిచేస్తూ విశారదన్ మహారాజ్ గారి ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్లి ఖచ్చితంగా ఈ యొక్క రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో అట్టడుగు కులాలని ఏకం చేసి ఇక్కడ రాజ్యాధికారం తీసుకున్న సంకల్పంతో, మహాసంకల్పంతో విశ్వనాథన్ మహారాజ్ గారు ఉన్నారు. ఆ యొక్క యాత్ర కూడా విజయవంతం చేస్తూ కాన్షిరామ్ గారు ఏదైతే కోరుకున్నారో అట్టడుగు కులాలైనటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రజలందరినీ ఏకం చేసి ఈ యొక్క అట్టడుగు కులాలనే సింహాసనం పైన పెట్టాలని, నిలబెట్టాలని అనుకున్నారు. కాబట్టి వారి ఆలోచన విధానంతో సాగుతున్నదే మా యొక్క విశారదన్ మహారాజ్ గారి నాయకత్వం. కాబట్టి ఆ నాయకత్వంలో మనందరం కూడా పనిచేసి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రజలందరూ కూడా అధికారం తీసుకురావాలనే ఆలోచనతోటి మనందరం కూడా పనిచేయాలని ఆలోచిస్తూ అందరికీ తెలియపరుస్తూ మరొకసారి మాన్యశ్రీ కాన్షిరాం గారి జయంతి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. జై భీమ్, జై కాన్షిరామ్.